ఈరోజు మహా అద్భుతమైన శివరాత్రి పండుగ. అయితే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి చతుర్దశి ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చతుర్దశి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో చేసే పూజలకు మాత్రమే విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ శివరాత్రి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు మరియు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ మహిమ గల శివరాత్రి కథ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. చతుర్దశి తిథి ప్రకారం ఈరోజు సాయంత్రం సమయంలో చేసే పూజలకి మాత్రమే ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఉదయాన్నే శివుణ్ణి పూజించకూడదా అంటే ఈరోజు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా చాలు, సరిపోతుంది. కానీ ఈరోజు సాయంత్రం సమయంలో మాత్రం శివుణ్ణి విశేషంగా పూజించి అభిషేకం చేసి నారికేల దీపం కానీ ఉసిరి దీపం కానీ వెలిగించాలి. అలాగే ఈరోజు అర్ధరాత్రి సమయంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో ఖచ్చితంగా శివుణ్ణి పూజించాలి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు లింగోద్భవ కాలం అనేది అంటారు. ఈ సమయంలో శివశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యాభై నిమిషాల సమయాన్ని అసలు వదులుకోకండి. ఈ రోజు రాత్రి జాగారం చేయలేని వారు ఈ యాభై నిమిషాల భక్తితో శివనామ స్మరణ చేసిన వెయ్యి సార్లు శివుని పూజించినంత ఫలితం దక్కుతుంది. ఈ సమయంలో చేసే పూజలు అన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. అయితే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోండి. లేదా గోధుమ పిండితోనైనా శివలింగాన్ని తయారు చేసి పూజ చేసుకోవచ్చు. బిల్వదళాలతో శివుని పూజిస్తే కోటి యజ్ఞాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. మూడు జన్మల పాపాలు అన్ని నశించి శివానుగ్రహం లభిస్తుంది. శివ పూజల పొరపాటును కూడా మొగలి పూలను వాడకూడదు. అలాగే శివలింగం పైన తులసి దళాలు పెట్టకూడదు. ఇక అభిషేకం చేసేటప్పుడు శంఖంతో నీళ్లు పోయకూడదు. ఇంకా ప్రతిరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా పగటిపూట నిద్రించకూడదు. ఈ రోజు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు. ఈ రోజు తొమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే దోషాలు తొలగిపోతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది. ఇక మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అనేది త్వరగా నెరవేరుతుంది. గన్నేరు పూలతో శివుణ్ణి పూజించండి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు సూర్యుని తామర పూలతో పూజించండి. ఇక నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే మీ కుటుంబంలో సుఖశాంతులు, సిరి సంపదలు పెరుగుతాయి. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాలి. సాయంత్రం ఐదు దాటిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివాలయంలో నేతి దీపం కానీ ఉసిరి దీపం కానీ పిండి దీపం కానీ వెలిగించి కోరి కోరికలు నెరవేరుతాయి.
అయితే ఈ శివాలయంలో పొరపాటును కూడా ప్రదక్షిణలు చేయకూడదు. శివుడు అభిషేక ప్రియుడు. అయితే ఈ ఒక్కరోజు చేసే అభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఆవు నేతితో అభిషేకం చేస్తే అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుంది. తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఇంకా పంచదారతో శివునికి అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ తీరిపోతాయి. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. అలాగే విభూతితో శివలింగానికి అభిషేకం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ ప్రయత్నం చేసేవారు పసుపు నీటితో అభిషేకం చేయండి. ఇక ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా బిల్వ వృక్షాన్ని కానీ జమ్మి చెట్టును కానీ పూజించండి. ఈ రోజు బిల్వ చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణలు చేస్తే కోటి పుణ్యక్షేత్రాలు దర్శించిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. ఈ రోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో నారికేల దీపం వెలిగించండి. ఒక బియ్యం ఒక ప్లేట్ తీసుకొని దానిలో గుప్పెడు బియ్యం పోసి దానిపైన కొబ్బరి చిప్ప పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి కొబ్బరి నూనె దీపం వెలిగించండి. ఈ రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ రోజు ఎవరైతే విభూది ధరిస్తారో అలాంటి వారికి అపారమైన కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ రోజు శివ పంచాక్షరి మంత్రాన్ని చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ పూజ గదిలో ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఆ శివయ్య వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఈ రోజు శివునికి నైవేద్యంగా ఏమి ప్రసాదం సమర్పించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసే దంపతులు శివునికి నైవేద్యంగా తెల్లని అన్నాన్ని నివేదించండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివునికి నైవేద్యంగా దద్దోజనం నివేదించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుముఖం పట్టి సుఖ సంతోషాలు పెరుగుతాయి.
ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఏది చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఉపవాసం అనేది చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉంటే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ రోజు కటిక ఉపవాసం ఉంటే మంచిది. అయితే రోజంతా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. ఈ రోజు జమ్మి ఆకులతో శివుని పూజిస్తే శని దోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కథను వినాలి. పూర్వం ఒక అడవిలో ఒక బోయవాడు ఉండేవాడు. అతను క్రూరమైన జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. ఈసారి శివరాత్రి రోజున వేట కోసం అతనికి వెళ్ళిన అతనికి రోజంతా ఒక జంతువు కూడా దొరకలేదు. ఆకలితో అలసటతో చీకటి పడేసరికి ఇంటికి వెళ్ళలేక ఒక బిల్వ వృక్షం పైన ఎక్కి ఆ బోయవాడు జంతువుల భయంతో రాత్రంతా నిద్రపోకుండా అతను తెలియకుండానే జాగారం చేశాడు. చెట్టు కొమ్మలు అడ్డంగా ఉన్నాయని ఆకులను కోసి ఒక్కొక్కటి కింద పడవేశాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. అతను కోసివేసిన ప్రతి మారేడు దళము శివలింగంపై పడింది. అతనికి తెలియకుండానే బిల్వార్చన చేశాడు. అలాగే ఈ రోజంతా దొరక ఈ రోజంతా తను ఏమీ తినలేదు. తనకు ఏమీ తెలియకుండానే ఉపవాసం చేశాడు. కొంతకాలం తర్వాత బోయవాడు మరణించగా అతని ప్రాణాలు తీసుకెళ్లేందుకు యమదూతలు వచ్చారు. కానీ అదే సమయంలో శివదూతలు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇతను పాపాత్ముడు కదా, అతని కైలాసానికి ప్రాప్తి ఎలా కలుగుతుంది అని యమదూతలు అడగగా ఆ బోయవాడు శివరాత్రి పర్వదినాన నిద్రపోకుండా జాగారం చేశాడు. ఏమీ తినకుండా ఉపవాసం చేశాడు. పవిత్రమైన మారేడు దళాలతో శివలింగానికి పూజ చేశాడు. భక్తితో తెలిసి తెలియక చేసిన పుణ్యకాలంలో చేసిన ఆ పని అతనికి పాప విముక్తిని చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.